పొగ వేసింది.
బెల్లం నీళ్ళు మొత్తం అయితే కుండలో చూసుకొని.
పట్టలేదా? సరిపోద్ది.
సరిపోతుంది. క్యా ఉంటారా?
ఇక పొగకి బయట వేస్తావా అని అనుకున్నా నేను. నెక్స్ట్ కొంచెం కొబ్బరి అయితే తురుముకున్నారు, అదైతే వేసుకుంటున్నారు. సోంపు చక్కెర ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నాం. నెక్స్ట్ అయితే చూడండి, ఇది పాలతో చేస్తున్నారు ఇంకొకటి.
పాల షర్బత్.
ఒకటి బెల్లంతో, ఒకటి పాలతో. సో ఇంకో దాంట్లో అయితే పాలు మొత్తం అయితే పోసేసుకుంటున్నాం.
చిక్కగా ఉన్నాయి.
ఇందాక సోంపు చక్కెర చేసుకున్నాం కదా, అది.
కొబ్బరి.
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 నెక్స్ట్ వచ్చేసి షుగరు. సో అది బెల్లంతో చేసినాం కాబట్టి అందులో.